మేడారం పనులు వెరీ స్లో. మహాజాతరకు 47 రోజుల టైం. ఇంకా పూర్తిగానే టెండర్ ప్రాసెస్, మరుగుదొడ్లు, రోడ్ల రిపేర్లకు భారీగా నిధులు, పనులు ప్రారంభించిన అధికారులు, ఇంజనీర్లు. ఏమున్నది ఆ మేడారంకు సంబంధించి జంపన్న కొట్టుకపోయిన వంతెనకు సంబంధించి ఏం చేయలే. ఆడికి పోయి 10 రోజుల ముందు ఏంది అంటే ఇట్లా గోడలకు గాక పైన కలర్లు మార్చినట్టు అదొకటి తాత్కాలిక షెడ్లు ఎత్తారు, వందల కోట్ల రూపాయలు దొబ్బి జేబులు వేసుకొని దొబ్బేస్తారు. అది వాస్తవం. ఇదేమున్నది గిరిజన జాతరకు సంబంధించి గిరిజన జాతర పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గిరిజన జాతర ఏదైనా ఉన్నది అంటే సమ్మక్క సారలమ్మ జాతర. ఇలాంటి జాతరకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా 47 రోజుల టైం ఉన్నదండి. ఇప్పటికీ కూడా అలా సమయం ఏంది పనులు కాకపోతే ఎట్లా అండి? గిదానండి ఏ చెప్తూ వస్తున్నాయి. ఇక ఇది దత్తత పుత్రిక 2 ఏముంటాయి? ఇక వీళ్ళ రాతలే రాస్తారు. వీళ్ళు కొత్తగా ఏమన్నా రాస్తే మనం ఏమన్నా చూద్దాం, ఏం రాయలే. సీఎంలో social justice, SC ST minority ఓసీలకు చెందిన ఆఫీసర్లకు ప్రియారిటీ, సెక్రటరీ, జాయింట్ సెక్రటరీ, ఇదంతా కావాలని ఏదో ప్రభుత్వాన్ని లేపనీకంతే. అమెరికాలో చద్దన్నం క్రేజ్ ఎగబడుతున్న అక్కడి ప్రజలు. ఆ స్టార్ హోటళ్లలో ధర $12.99, మన కరెన్సీలో దాదాపుగా 1000. వామ్మో, అమెరికాలో సద్దన్నం క్రేజ్. ఇక మనోళ్ళేమో అమెరికా ట్రెండ్ ఫాలో అయితే వాళ్ళేమో మన ట్రెండ్ ఫాలో అయ్యారు. చూసిర్రా, ఏడదీరినా ఏడివైనా మళ్ళీ గిదే అవుతుంది అనడానికి గింతకంటే నిదర్శనం ఇంకేమైనా ఉన్నదా తెలంగాణ ప్రజలారా? అమెరికాలో సద్దన్నం క్రేజ్ వచ్చింది అంటే ఇక చూడుర్రి, మన కాడేమో అది ఇది అని చెప్తురి, ఇక గింత ఘోరం అయిపోతా ఉన్నది తెలంగాణ. ఇక గుర్రం స్వారీ చేసి ఫుడ్ డెలివరీ, పెట్రోల్ కొరతతో యువకుడి వినూత్న ఆలోచన హైదరాబాద్ లోని చంచల్గూడలో సోషల్ మీడియాలో వైరల్ అయిన పరిస్థితి కనబడుతుంది. ఒక్క గొర్రె పోయి బాయిల పడితే అన్ని గొర్రెలు పడ్డట్టు నిన్న పెట్రోల్ కు సంబంధించి వాళ్ళు ఆల్రెడీ చెప్పిళ్ళు, పూర్తి స్థాయిలో సోషల్ మీడియాలో కూడా పెట్టినాం. ఇగో నేనేమంటున్నా అంటే YRTV Telugu news ఛానల్కు ఆర్థిక సహకారం ఎవరైనా అందించండి. ఇక్కడ 9908572666 అనే నెంబర్ ఉంటుంది. దీన్ని ఫోన్పే కానీ గూగుల్ పే కానీ అందించండి. పూర్తిగా కూడా YRTV Telugu news channel ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని విషయాలను అయితే మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. వాస్తవ కోణాలకు సంబంధించి ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది కూడా మీకైతే చెప్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా కూడా